ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల పర్వం ముగిసింది. తెలుగు రాష్ట్ర ప్రజలే కాదు, దేశవ్యాప్తంగా కూడా ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందనే ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ అంశం పైన మనతో మాట్లాడడానికి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ ఎండి రోహల్లా మనతో ఉన్నారు. వారి మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. సార్ చెప్పండి, మొన్న జరిగిన ఎలక్షన్స్లో భాగంగా ఎలా ఉంది మీ యొక్క పార్టీ వైభవం?
నమస్తే అండి.
మళ్ళీ తిరిగి అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్నాయా? ఏం చెప్తారు ఓట్లింగ్ సరళి గురించి?
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోడ్ వచ్చినప్పటి నుంచి మేము గ్రౌండ్ వర్క్గా కానీ జనాల మధ్యలో కానీ, అంటే మనం ఐదు సంవత్సరాలు జగన్ గారిది ఒకటే ఒకటి, ఒక నాయకుడు అనేది, ఒక ఎమ్మెల్యే అనేది ప్రతి ఇంటికి వెళ్ళాలి, వాళ్ళ సమస్యలు తీర్చాలి అనేది గడప గడప మా ప్రభుత్వం కానీ, జగన్ అన్నే మా నమ్మకం కానీ, అదే ఇప్పుడు జగన్ అన్నే అంటే మన సురక్ష కార్యక్రమం కానీ, ఆరోగ్య సురక్ష గారికి కానీ అట్లాంటి కార్యక్రమాలు మనం జనాల ముందు తీసుకెళ్ళాం, వాళ్ళతోనే ఉన్నాం. మళ్ళీ ప్రత్యేకంగా ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కూడా మనం వెళ్ళి సంపూర్ణంగా మా మాకు మా ఇప్పుడు ఓటు హక్కు అడగడం అనేది మా బాధ్యత కాబట్టి అడగడం జరిగింది. చాలామంది చెప్తున్నారు వేడివాడిగా ఓట్లు జరిగినాయి, అది కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వన్ సైడ్ జరిగినాయి. దేనికంటే జనాలు జనాలకు నమ్ముకున్న నాయకుడు ఎవరు ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి అదే జనాలు మంచి ప్రతి అభ్యర్థి కూడా మంచి మెజార్టీతో గెలిపిస్తారని మేము చెప్పగలుగుతున్నాం.
అంటే గతంలో కంటే ఈసారి ఇంకా ఎక్కువ స్థానాలు గెలుస్తామంటూ కూడా ఆత్మవిశ్వాసంతో మీ అధినేత, పార్టీ అధినేత చెప్తున్నారు. అంటే అటువంటి ఆత్మవిశ్వాసం గల కారణాలు ఏంటి?
కారణాలంటే రెండు వేల పంతొమ్మిదిలో వీళ్ళు పసుపు కుంకుమని ప్రతి ఏంటంటే ఇప్పుడు మహిళలకు డబ్బులు ఇచ్చినాయి. అదే మహిళలు చంద్రబాబు నాయుడు చెప్పు పెట్టి కొట్టినాయి. దేనికంటే ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి మీరు మాకేశారని. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పాటు ప్రతి ఇంటికి నేను సొంత అక్క చెల్లెలాగా భావించి ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలని వెళ్ళడం, వాళ్ళ కుటుంబాలు మంచి జరిగింది కాబట్టి ఏంటంటే మన ఈ ఉన్న ఈ పర్సంటేజ్ మొత్తం జరగడానికి మూలమైన కారణం. దేనికంటే మనం ప్రతి బూతు తిరిగాం. అంటే మనం నాలుగున్నర నుంచి ఐదున్నర దాకా జరిగే మధ్యలో అక్కడే ఆ జనాల మధ్యలో ఉన్నాం. ప్రతి ఒళ్ళు చిరునవ్వుతో చిరునవ్వుతో అన్నా జగనన్న కోసమే అన్న ఇంతసేపు మేము నుంచి ఉన్నాం, జనగ అంటే జగనన్నకు ఓటు వేయడానికి వచ్చాను వాళ్ళు చెప్తుంటే అక్క చెల్లెలు ఆ మాటలు చెప్తున్నాయి, మాకెంతో ఆనందంగా పరిచింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేయడం మా అదృష్టంగా భావిస్తున్నాం.
అనేక సర్వేలు కూడా నూట ఇరవై నుంచి నూట ముప్పై స్థానాలు గెలుస్తాయి వైఎస్ఆర్సీపీ అంటూ ఒకవైపు అంటుంటే, ఇంకొక వైపు కొన్ని పత్రికా ఛానల్స్ మాత్రం జగన్ పని అయిపోయిందంటూ కూడా ప్రజలకు చూపిస్తున్నారు. ఏంటి జగన్మోహన్ రెడ్డి పైన కొన్ని పత్రికకి సంబంధించి ఎందుకు అంత ఇదంటే ఏం చెప్తారు?
అంటే వాళ్ళ పత్రికలు అవే కండి. ఇప్పుడు నుంచి ఏంటి సి సీఎం గారు సీఎం గారు జగన్ గారు సీఎం గారు అవి ఎక్కినప్పటి నుంచి ఇప్పుడు దాకా అంతే. అంటే టీడీపీ పార్టీ అనేది వెంటలేమీటర్ ఉంది, టైటానిక్ బొక్క పడింది. అంటే ఇప్పుడు ఆల్రెడీ ఏంటంటే అది ఇప్పుడు మునిగే రోజులు కొన్ని రోజుల్లోనే ఉంది. మనం అందరు చూస్తాం, మన ఆంధ్రాలో ఉంటాం, మనమే చూస్తాం, మనమే చేస్తాం ఇక్కడ. దేనికంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాణ్యతంగా, అంటే ఒక మాట ఇస్తే మాట తప్పరు, ఒక పని చేయాలంటే అదే పని మీద పట్టుదల ఉంటారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ జనాలందరూ జగన్ గారికి నమ్మారు. మరొకసారి సీఎంగా నన్ను రే నన్ను మన తొమ్మిదో తారీఖు జగన్ అనే నేను అనేది ప్రమాణ స్వీకారం మనం అందరూ ఎదురు చూస్తున్నాం.
విజయవాడ రాజకీయాలు చాలా ముఖ్యమైనవి. ముఖ్యంగా ఈ యొక్క విజయవాడలో ఎన్ని స్థానాలు గెలిచే అవకాశం ఉంది, ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లాలో?
మూడు ఎన్టీఆర్ జిల్లాలో ఏడు స్థానాలు గెలుస్తాం, ఒక ఎంపీ స్థానం గెలుస్తాం. విజయవాడలో ప్రత్యేకంగా విజయవాడలో మూడు స్థానాలు కూడా మంచి భారీ మెజార్టీతో మేము గెలవబోతున్నాం.
వెల్లంపల్లి గారి యొక్క సమక్షంలో మీరు కూడా అంటే ఆయన గెలుపు కోసం చాలా తీవ్రంగా శ్రమించారు మూడు నెలలు కూడా. ఎలా ఉంది సార్ ఇక్కడ మెజార్టీ ఎంత రాబోతుంది, మీ అంచనా ఎలా ఉండబోతుంది?
ఇరవై ఐదు వేల మెజార్టీ పైనే. దేనికంటే వెల్లంపల్లి గారు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. అతను వచ్చిన ఒక నాలుగు నెలల్లోనే ప్రతి ఇంటికి టచ్ చేశారు. ప్రతి వచ్చిందే మళ్ళా యాభై కోట్ల రూపాయలు పెట్టి వచ్చిన కొన్ని రోజుల్లోనే అభివృద్ధి చేశారు. దేనికి మన ఆర్యూబీ ఉంది మధురా నగర్లో, ఇది నేను ఓపెన్ చేస్తేనే మీరు నాకు ఓటండి అయినారు, ఓపెన్ చేశారా లేదా? అదేవిధంగా మన సింగ్నగర్లో వాకింగ్ ట్రాక్ కావాలంటే కొన్ని గంటల్లోనే ఆ పని స్టార్ట్ చేస్తే వాకింగ్ ట్రాక్ పూర్తవుతుంది ప్రతి చోట. అదేవిధంగా మనం ఇప్పుడు ఎస్ఆర్ఆర్ కాలేజీలో సార్ మాకు ఇక్కడ ఓపెన్ జిమ్ కావాలని అడగగానే అంటే కొన్ని కొన్ని ఇప్పుడు రోజుల్లోనే ఓపెన్ జిమ్ ప్రతి అంటే అతను ఆల్రెడీ ఉన్న నియోజకవర్గం ఎన్ని కోట్లతో అభివృద్ధి చేశారు, ఎలా చేశారు చూడండి. జలీల్ ఖాన్ ఇంటి ముందు సీసీ రోడ్డు కూడా వెల్లంపల్లి గారు వేశారు. అదేవిధంగా మన రకరకాల పార్టీ నాయకులు ఏంటంటే ఇళ్ల ముందు సీసీ కెమెరాలు కూడా వెల్లంపల్లి గారు వేశారు. వెల్లంపల్లి గారితోనే అక్కడ పశ్చిమ అభివృద్ధి అయింది. ఇక్కడ వచ్చిన కొన్ని రోజులు కూడా సెంటర్ కూడా అభివృద్ధి అవుతుంది. రాబోయే రోజుల్లో వెల్లంపల్లి గారు పాతి వేల మెజార్టీతో గెలుస్తారు. అది దేనికంటే అభివృద్ధికి జనాలు మెచ్చుకుంటారు. అభివృద్ధి అవ్వాలంటే జగన్మోహన్ రెడ్డి కావాలి. జగన్మోహన్ రెడ్డి కావాలంటే వెల్లంపల్లి గారు ఇక్కడ అవసరం కాబట్టి జనాలందరూ వన్ సైడ్గా ఓటింగ్ జరిగింది.
అంటే ఇటువంటి ప్రజాదరణ ప్రభుత్వంలో మీరు ఎమ్మెల్సీగా ఉండడం ఎలా ఫీల్ అవుతున్నారు? జగన్మోహన్ రెడ్డి వెంట మీ సైన్యం మీరు కూడా.
నేను కాదండి, మా మైనార్టీ మొత్తం అదృష్టం చేసుకున్నాం. అంటే మనం తెలంగాణ ఆంధ్ర కలిసినప్పుడు కేవలం ఒక ఎమ్మెల్సీ మైనార్టీ అవ్వడం చాలా చాలా కష్టంగా ఉండేది. అట్లాంటి మనసున్న మహారాజు నేను జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో నలుగురు ఎమ్మెల్సీలు ఇచ్చారు. ఏంటంటే ఇప్పుడు మరొక అడుగు ముందుకేసి ఒక డిప్యూటీ సీఎం ఇచ్చారు. ఆ ఎమ్మెల్సీలో ఒక వైస్ చైర్మన్ ఇచ్చారు, రకరకాల చైర్మన్లు ఇచ్చారు. కాబట్టి మన ఇక్కడ కాదండి, ఆంధ్ర మన విజయవాడలో కాదు, ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కూడా అంటే మన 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 ఇప్పుడు మైనార్టీలు మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఇప్పుడు గెలిపించాడు ముందు అడుగేస్తారని నేను చెప్పగలుగుతాను.
ఫైనల్గా చెప్పండి, జూన్ నాలుగు తర్వాత ఈ ఐదేళ్ల పాలనకు మించి పరిపాలన కొనసాగబోతుంది?
అరే అసలు రామరాజ్యం అండి జగన్ గారు అంటే పాపం మాట ఇస్తే మాట తప్పరు. అండి ప్రతి ఒక ఎస్సీకి, ఒక ఎస్టీకి, ఒక బీసీకి, ఒక మైనార్టీకి మంచి అవ్వాలంటే జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, మాకు మంచి చేస్తారని పూర్తి నమ్మకంగా ఉన్నాం. అంటే అల్ అంటే మాకు అల్లా మీద అంత నమ్మకం ఉంది.
సెంట్రల్ ప్రజలకు ఏం చెప్పి తెలుసుకున్నారు? ఎంతమంది ఓటర్లు సర్లీ మీ పైన?
అందరూ ప్రతి ఒక్కళ్ళు అంటే పదమూడో తారీఖు వెళ్ళి మీ అమూల్యమైన ఓటు వేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రేపు ఇప్పుడు నాలుగో తారీఖు మంచి రిజల్ట్స్ వస్తే సెంట్రల్ యూనివర్సిటీ మంచి మెజార్టీతో గెలవబోతున్నాం అని మీకు అందరు చెప్తున్నాను.